బొంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో బొంపల్లి గ్రామం మరియు ఆమ్లెట్ విలేజ్ అయిన మేరపల్లిలో Rmp డాక్టర్ల సమస్యల బంద్ కొరకు గత ఇరవై ఇరవై ఐదు రోజుల కింద Rmp డాక్టర్లు అయిన పలు కేసులు డిఎంహెచ్ఓ కావచ్చు, ఇంకా అధికారులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, కేసులు చేస్తున్న విధానంతో ఈరోజు బొంపల్లి గ్రామంలో Rmp డాక్టర్ అనే వ్యక్తి కంపల్సరీ గ్రామానికి అవసరం అన్న విధంగా గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు, వృద్ధులు అందరూ కలిసి మేము గవర్నమెంట్ వారిని కానీ, అధికారులను కానీ కానీ రాజకీయ పక్షాన రాజకీయ నాయకులకు సంబంధిత అధికారులను కానీ, కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, దానికి సంబంధిత అధికారులు డిఎంహెచ్ఓ కావచ్చు, ఎవరైనా కానీ మాకు తప్పనిసరి Rmp డాక్టర్ కావాలని మేము కోరుతూ మీకు విన్నపం విన్నవించుకోవడానికి ఈ గ్రామ పంచాయతీ పరిధిలోని మేరపల్లి గ్రామం వద్ద జమై మేము అందరం కలిసి ఒక వినతి పత్రం మీకు ఈ ద్వారా వీడియో ద్వారా మీకు అందజేస్తున్నాం. కావున మా విన్నపాన్ని మీరు పరిగణనలో తీసుకొని మాకు Rmp డాక్టర్లను ఊళ్ళో చూసే విధంగా చూడ ఉంచగలరని మరియు వారిపై ఎటువంటి కేసులు పెట్టకూడదని మేము విన్నవిస్తూ, గత ఇరవై రోజుల ఉంది ఒక డాక్టరు Rmp డాక్టర్ లేకుండా పలు సమస్యలు మా ఊరిలో పడి ఎదురవుతున్నాయి. కనుక పెద్దపల్లికి వస్తే మాకు అధిక భారము, రాత్రి కనపగలని ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్ ఉన్నాయంటారు, పది రాత్రి పదకొండు దాటితే పెద్దపల్లి హాస్పిటల్లో ఉండరు. కాదు కాని ఎడల గవర్నమెంట్ వారు మీరు Rmp డాక్టర్లు వద్దు అని కాని పాని పక్షంలో మాకు గవర్నమెంట్ మా బొంపెల్ని కానీ ప్రతి ఒక్క విలేజ్లో కానీ ఎక్కడ కానీ గవర్నమెంట్ ఉద్యోగులను, గవర్నమెంట్ డాక్టర్లను ఇక్కడ పాటి ఇక్కడ ఉంచగలరని మా యొక్క మనవి. అందులో భాగంగానే మేము ఈ ఈ రోడ్డు పైకి వచ్చి మేము మీకు ఈ ద్వారా విన్నపించుకుంటాం. కనుక Rmp డాక్టర్ మా బొంపెల్లి గ్రామము అనే పలు గ్రామాలకు, బొంపెల్లికి రాదు పలు గ్రామాలకు కూడా అవసరమని మేము మిమ్మల్ని ప్రార్థ ప్రార్థిస్తున్నాము. కనుక మా విన్నపమును మీరు మన్నించి తగిన Rmp డాక్టర్లపై తగిన చర్యలు తీసుకోకుండా చూడగలరని అధికారులను మేము విన్నవించుకుంటూ ముగిస్తున్నాం.
ఇక్కడ హాస్పిటల్ కట్టిండ్రు, మరి అందులో సిస్టర్ లేరు, డాక్టర్ లేరు, నర్సులు లేరు, ఎవ్వరు లేరు.
ఎవ్వరు లేరు అందులో.
మరి అట్లనన్నా వాళ్ళు కూడా పట్టించుకుంటలేకపోయారు.
పేరుకే కట్టిరు ఆ దవాఖాన.
మరి గవర్నమెంట్ వాళ్ళే పట్టించుకుంటలేరు అని అంటే ఇక మరి ఇంకెవరు పట్టించుకుంటే గవర్నమెంట్ వాళ్ళు లేక మధ్యలోనే మరి మేము ఇది అయిపోవడా, మేము బలి అయిపోవడా మరి మధ్యలోనే.
అది మొత్తం పేరు అట్టి పేరుకే కట్టిరు దవాఖాన. అలా ఒక మనిషే లేడు. దెబ్బలు తాకితే ఎక్కడ పోవుడు మేము? ఏడపోకరా చచ్చిపోవుడా?
మరి ఇది ఆరోగ్యపరంగా విషయం ఇది.
ఆ దవాఖాన పూర్వే ఉంటలేదు అలా.
ఇంకా వేరే ఏదన్నా ఏదన్నా అయితేనేమో ఎట్లనో సుధరాయించుకుంటాం, కానీ ఇది ఆరోగ్యంగా ఉన్న విషయము.
మరి ఎక్కడికి పోకరా? ఆర్ఎం డాక్టర్ అద్దాల పడ్డది.
ఇది ఆరోగ్యకరంగా ఈ దెబ్బలు తాకి ఈ ఆరోగ్యం మంచి లేక జ్వరాలు వచ్చి అదొకటి ఇదొకటి చిన్న చిన్నగా ఇక్కడ చూపించుకుంటే సాధ్యమైనంత వరకు. మరి ఇప్పుడు వాళ్ళు చూడనంటారు కదమ్మా, పరిస్థితి ఏంది?
ఇది దా సర్కార్ దవాఖాన చూపెట్టాలి, మనుషులే లేరా డాక్టర్లు.
మరి ఇక్కడ కూడా ఇప్పుడు మూలసాల ప్రత్యేకంగా బంగ్లా కట్టిండ్రు, డాక్టర్ల నుంచి వాళ్ళు సరిగా ఉండు లేదు, ఏ డాక్టర్ చక్కగా వచ్చుడు లేదు, వస్తే మందులు ఇచ్చుడు లేదు, మాకు ఆ మందులు లేదు, ఈ మందు లేదు, ఆ మందు లేదు అనుడు. మరి గవర్నమెంట్ వాళ్ళు ఏ మందులు పంపిస్తారు?
ఏ మందు లేదు అంటారు వాళ్ళు.
మరి ఆ డాక్టర్లను ఉంచిండ్రు.
మరి ఎట్లా ఆర్డర్ ఇచ్చినట్టు గవర్నమెంట్
మరి ఎందుకు ఉద్యోగంలో పెట్టిండ్రు వేల వేల జీతాలు ఇచ్చుకుంటా? మరి మాకేం అర్థం అవుతలేదు. హాస్పిటల్ ఉన్నా లేనట్టే లే- మాకు అది ఉన్న ఆ, లాభమే లేదు మాకు.
మళ్ళీ ఆర్ఎంపీ డాక్టర్లు అంటారు మళ్ళా. మరి మీదే చేసింది ఎక్కడ?
పేరుకే నాలుగు ఊళ్ళకు అయ్యో మూలసాల హాస్పిటల్ ఉన్నది అని చెప్పి పేరుకే ఉన్నది, కానీ అందులో నుంచి మాకు వచ్చే ఫలితం ఏం లేదు.
ఏం లేదు, ఒక మందు లేదు, లేదు అలా పేరుకి కట్టిర్రు.
మాకు ఆ మమ్మల్ని ఏం చూసేది లేదు. ఒక్క చిన్న టాబ్లెట్ కావాలంటే కూడా వాళ్ళు అది లేదు ఇది లేదు అనుడే.
మీరు వచ్చే కాలం చేసి వచ్చి రేపు పొద్దుగాల రేపు పొద్దుగాల రారు.
కనీసానికి మొన్న ఈ ఖాళీ చేయటానికి కూడా మా అది ఆ మందు కావాలంటే కూడా లేదన్నారు వాళ్ళు.
ఇప్పుడు ఆర్డర్ ఇచ్చారు కదా, ఇక్కడ చూస్తున్నారు ఆర్డర్ ఆర్డర్
ఉండాలి, మా ఊరుకు RMP ఉండాలి. మేము సపరేట్ గా పోవాలంటే ఐదు వందలు పెట్టినా ఆటో వత్తలేదు. మేము పనికి పోయి వస్తున్నాం. గింతంత కాలుకు తగిలినా ఇప్పుడు అక్కడికి రావాలంటే మాకు ఎమర్జెన్సీ రారు. మా మొగోళ్ళు ఉండరు. మాకు ఇంటింటికి బండ్లు లేవు. మాకు దయచేసి మాకు RMP ఉండాలి. ఫీజు కట్టినా మమ్మల్ని పట్టించుకుంటలేరు. వెయ్యి రూపాయల ఫీజు కట్టినా గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకుంటలేరు. మాకు సెక్రటరీ లేరు.
ఏ ఊరు మీది?
మాది ఈ ఊరే, మాది బొంపల్లి. మాది ఈ ఊరే. ఇయ్యాలకి నెల రోజులు అయిపోయి ఖాళీ ఎత్తలేదు, ఈ చెవులు ఎత్తలేదు. మాకు ఊళ్ళో డాక్టర్ ఉంటే వస్తాడు, ఒక సూది ఎత్తాడు, తెల్లారితే పనికి పోతాం. మేము పని చేసుకుంటాం, జాబులు కాదు మాయి. మాకు ఉండాలి, మా ఊరుకు మాత్రం RMP ఉండాలి. ఎమర్జెన్సీ పైసలు ఉంటాయి. అయినా నెల రోజులు ఆయన పెట్టుకోనైనా ఆర్ఎంపీకి ఇచ్చుకుంటాను.
ఐదు వందలు ఆరు వందలు లేదు, వాళ్ళు చూస్తలేరు. ఫీజుకే నాలుగు వందలు కావాలి.
ఆటో వాడు ఐదు వందలు అడుగుతాడు.
మంచిదానికి ఆయన ఉన్నా లేకున్నా కానీ వచ్చి చూసుకుంటాడు.
మాకు RMP డాక్టర్ కావాలి ఈ ఊళ్ళో. ఈ ఊళ్ళో RMP డాక్టర్ లేదు. మేము పోతే నడవది. మేము పెద్దపల్లి పోవాలంటే మాకు బండ్లు లేవు, బైకులు లేవు. కూలి పని చేసుకొని తినేటోళ్ళం. పెద్దపల్లి పోవాలంటే పైసలు లేవు, ఉండవు. ఒక రోజు ఒక రెండు సూదులు వేసినా కానీ నెల రోజులు ఆగమన్నా ఆగుతాడు. కూలి పని చేసుకుంటున్నాం. RMP డాక్టర్ కావాలంటే ఎట్లా? మేము ఎట్లా బతాం?
నేను టెస్ట్ చేసుకుంటా, నెల నెలకు టెస్ట్ చేయించుకుంటా. నాకు రెండు వందల రూపాయలలో ఆయన చేసుకొస్తాడు. ఆడికి పోతే ఏంది, నాలుగు వందల ఫీజు ఏంది, ఆయన టెస్ట్ చేయడు. ఆ? నేను చేసుకోవద్దు నాలుగు వందల కైకిలి. ఆ నాలుగు వందల కైకిలలో ఆటో ఒక నాలుగు వందలు పోయినాక మేము ఫీజు ఏం పెట్టుకోవాలి? ఇవాళ ఆయన ఉన్నా లేకున్నా కానీ మాకు వేసిపోతాడు.
మాకు ఉండాలి,
RMP డాక్టర్ కావాలి మాకు.
ఉండాలి.
RMP doctor.
Peddapalli జిల్లా. మాకు ఆర్ఎంపీలు ఎప్పుడు పడితే అప్పుడు వస్తారు. మాకు ఆపద సంపదకి రెండు మూడు నెలలు అయినా కానీ పైసలు కాగుతారు. మేము పెద్దపల్లికి పోతే డాక్టర్ సరిగా ఉంటలేరు. ట్రీట్మెంట్ వీళ్ళే చేస్తారు. మేము ఇంటికి పోయి తలుపు కొట్టిన లేచి వచ్చి మాకు ఆపదకి సంపదకి ఇప్పుడు కీళ్ళ నొప్పులు మోపాయి మూడు నెలలు అవుతుంది. మాకు ఊరు మొత్తం జ్వరాలే, కుంటుడు అవుతుంది. చిన్న పిల్లగాళ్ళ కాడికి వెళ్ళి మొత్తం జ్వరాలే ఇంటింటికి. అది ఆయన అత్తలేరు. మేము వేయమని చెప్తే మమ్మల్ని బంద్ పెట్టిర్రు అని వాళ్ళు అత్తలేరు. అది ముచ్చటి. మేము పెద్దపల్లికి పోయే వరకు చచ్చిపోతారు. ఆ నైట్లో ఉంటలేరు కూడా డాక్టర్లు. ప్రాణం పోతుంది. మాకు ట్రీట్మెంట్ కూడా ఇచ్చేటోళ్ళు లేరు. తేనె కూడా మాకు ట్రీట్మెంట్ పరీక్ష చేసినాకనే ఇస్తారు. దెబ్బ తాకినా కానీ మేము ఇక్కడ ఆపదకి సంపదకి వస్తారు వాళ్ళు. ఆ.
R M P
RMP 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 doctor ఇంటింటికి రావాలి. RMP డాక్టర్ ఇంటింటికి రావాలి.
దేవునిపల్లె మా కులము బేడ బుడగ జంగం కులం. మేము వృత్తి చేసుకునేది ఉల్లిగడ్డలు, ఇనుప సామానం బేరం చేసేటోళ్ళం. మా ఊళ్ళే RMP ఉండొద్దని చెప్పని ప్రోకా చేసారట. మా మా ఊరు పదొక్క ఊర్లే RMP కంపల్సరీ ఉండాలి. మాకు జ్వరం వచ్చినా, కాళ్ళు నచ్చినా, షుగర్ అయినా, బీబీ అయినా కానీ పెద్ద దవాఖాన పోవాలంటే మా నుంచి కాదు. చిన్న చిన్న పనులుంటే మాత్రం వాళ్ళు ఇంటికి వస్తారు, చేస్తారు. కానీ పెద్ద దవాఖాన పదొక్క దానికి పోవాలంటే మా నుంచి కాదు. RMP డాక్టర్లు పదొక్క ఊర్లో తప్పనిసరి ఉండాలి, ఉండాలని కోరుకుంటున్నాం. మా జేబులో డబ్బులు లేకున్నా కానీ వాళ్ళు వచ్చి వైద్యం చేసిపోతున్నారు. RMP డాక్టర్లు కంపల్సరీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
మాది నిమ్మనపల్లి. RMP డాక్టర్లను వద్దంటారు. మాది మేము కాపు వాళ్ళము. తేలు కుట్టినా పాము కుట్టినా డాక్టర్లు వస్తారు, మాకు న్యాయం చేస్తారు. మేము పెద్దపల్లి పోవాలంటే మాతోని కాదు. RMP డాక్టర్లు మాకు కావాలి.
మాది నిమ్మనపల్లి, వేల్పు రవీందరు. మేము చిన్న చిన్నగా ముళ్ళు గుచ్చినా, నడుము నొచ్చినా, కాళ్ళు నొచ్చినా మాకు RMP డాక్టర్లతో పని ఉంటుంది. పెద్దపల్లికి పోవాలంటే ఏ హాస్పిటల్కి పోయినా మూడు వందల నుంచి ఐదు వందల ఫీజులు వసూలు చేస్తారు. ఈ టెస్ట్ ఆ టెస్ట్ అని వెయ్యిలు అవుతాయి. ఇక్కడ వంద రూపాయలతో అయ్యేది ఆడ వెయ్యిలు అవుతాయి. కాబట్టి చిన్నది పెద్దదానికి మాకు ఇంత కడుపు నొచ్చినా కాళ్ళు నొచ్చినా RMP డాక్టర్లు అక్కడికి వస్తారు. రాత్రి అనక పగలనక వచ్చి మా సేవ చేస్తారు. కాబట్టి వాళ్ళు దయచేసి ఉంచుర్రి వాళ్ళు.
మాది దేవునిపల్లి. నా పేరు రమేష్. మా దేవునిపల్లి, సుల్తానాబాద్ మండలం, పెద్దపల్లి జిల్లా. మాకు గత కాలంగా డాక్టర్లు ఎంతో సేవ చేస్తారు, RMP డాక్టర్. ఇప్పుడు సడన్గా ఉన్న ఉన్న పలంగా వాళ్ళని బంద్ చేయమంటే సేవలు వాళ్ళు మాకు ఎంతో రాత్రి కానీ పగలు కానీ ఎప్పుడైనా సర్వీస్ బాగా చేస్తారు. వాళ్ళు డబ్బులు ఉన్నా లేకపోయినా మా కోసం పనిచేస్తారు. కానీ ఇప్పుడు వాళ్ళని పైన ప్రభుత్వ అధికారులు వద్దంటున్నారు. Plus medical mafia, R M P మాకు ఉండాలి కంపల్సరీ. వాళ్ళతోని మాకు చాలా పని ఉంటుంది. చిన్నదానికి పెద్దదానికి రోగం వచ్చిన నొప్పి వచ్చిన రాత్రి పగలు వాళ్ళు వస్తారు, మాకు అందుబాటులో ఉంటారు. డబ్బులు ఉన్నా లేకపోయినా, మాకు పైసలు ఉన్నా లేకపోయినా సేవ చేస్తారు. దయచేసి వాళ్ళని మాకు సేవ చేయాలని కోరుకుంటున్నాం.
నిమ్మనపల్లి మా నిమ్మనపల్లి విలేజ్లో RMP డాక్టర్ మాకు అవసరం అండి. ఖచ్చితంగా RMP డాక్టర్లు మా ఊళ్ళో ఉండగలను. నైటు, రాత్రి, పగలు, డేలో మాకు హాస్పిటల్ RMP డాక్టర్లు అందుబాటులో ఉంటే మా ప్రాబ్లాలు సాల్వ్ అవుతున్నాయి. మేము పెద్దపల్లికి రావాలంటే మాతో అయితలేదు. ఇక్కడ మధ్యతరగతి కుటుంబాలు చాలా ఉన్నాయి, గరీబ్ వాళ్ళు ఉన్నారు. ఒక్క డాక్టర్ చేయి పట్టి సుత చూసడం లేదు. పెద్దపల్లి హాస్పిటల్ పోతే ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పదకొండు వందల ఫీజు తీసుకుంటారు.
డైలీ మూడు వందల కూలి చేసిన వాళ్ళు పెద్ద పెద్ద హాస్పిటల్ తిరగాలంటే ఎలా తిరుగుతారండి మీరు? ఎందుకు బంద్ చేస్తారు RMP డాక్టర్లను మీరు? ఖచ్చితంగా మా విలేజ్లో డాక్టర్లు మాకు అవసరం అండి. ప్రతి ఒక్క ఊళ్ళో అవసరం మాకు. మీ హాస్పిటల్కి వస్తే వేల వేలు గుంజుతారు, కమసకం చేయి పెట్టి సుద్ధా చూస్తలేరు. గ్లూకోజులు పెట్టాలంటే కింద కూర్చుండబెట్టి గ్లూకోజులు పెడతారు, కుర్చీలలో కూర్చుండబెట్టి గ్లూకోజులు పెడతారు. ఒక్కసారి సాల్వ్ అవుతుంది మా డాక్టర్లు మాకు చెప్తే మీ హాస్పిటల్కి వస్తే అంత ఇది లేదు కదా, అలా ఏం చేయమంటారు? ఖచ్చితంగా మాకు హాస్పిటల్ మా RMP డాక్టర్లు మా ఊళ్ళో విలేజ్లలో ప్రతి ఒక్క విలేజ్లో ఉండాలి మేము కోరుకుంటున్నాం. దయచేసి అవసరం వస్తే మరి మీరు ఖచ్చితంగా నిలుస్తుంటే మీ డాక్టర్లు వచ్చి ప్రతి ఒక్క విలేజ్లో హాస్పిటల్ లాగా కట్టుకొని ఉండి RMP డాక్టర్ ఏ విధంగా చూస్తాడో మళ్ళీ అలాగనే చూసేటట్టు మీరు దయచేసి చేసేది ఉంటే అలా చేయండి, లేకపోతే RMP డాక్టర్లు ప్రతి ఒక్క విలేజ్లో ఉండాలి అని కోరుకుంటున్నాను.
మా గ్రామం వచ్చేసి దేవునిపల్లి, కుదురుపాక, సుల్తానాబాద్ మండలం, పెద్దపల్లి జిల్లా చెంది. మా గ్రామం మూల ప్రాంతంగా ఉండే మా గ్రామంలో ఒక పెద్దపల్లి పోవటానికి అంటే ఒక బండి ఉండదు, బస్సు ఉండదు, ఏముండదు. ఏమన్నా జ్వరం వస్తే మాత్రమే అయితే మేము ఏ నైట్ అయినా పగలైనా కానీ ఒక ఫోన్ చేసినా కానీ సార్ ఫోన్ పలానా పరిస్థితి మాకు బాగలేదు సార్ రాండి సార్ అంటే పెద్దపల్లి ఉన్న ఏ పెద్ద హాస్పిటల్ కూడా మాది సహకరించకుండా మా ఉన్న ఊళ్ళో ఆర్మీ ఆర్మీ డాక్టర్ మా దగ్గరకు వచ్చి సహకరించి కొన్ని కుటుంబాలు బాగుపడ్డాయి. కానీ అక్కడ హాస్పిటల్ పోతే వాళ్ళు ఇష్టారాజ్యంగా బిల్లులేసి బెడ్లు లేకున్నా కానీ ఫ్యాన్లు లేకున్నా కానీ లచ్చ లచ్చలు బిల్లులేసి భారం మీద ప్రజల మీద మోపుతుంటే వాళ్ళు ఎవరు పట్టించుకొని నాయకులు చిన్నగా మా మా గ్రామంలో మమ్మల్ని బాగు చేస్తున్న ఒక ఆర్మీ డాక్టర్ మీద పడి వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది చాలా దారుణమైన పని. ఇది మాకు మా గ్రామంలో నచ్చిన పని కాదు. ఇది కేసులు అని అదే అని ఇది అని కోట్ల చుట్టూ కోట్ల చుట్టూ తిప్పడం అనేది చాలా బాధాకరమైన విశేషం. ఇది మీ తాత ముత్తాత నుండి మేము మా గ్రామంలో మేము పది ఇంతప్పటి నుంచి చూసుకుంటూ పోతున్నా పది ఆర్మీ డాక్టర్ మాకు మా తాత ముత్తాతల కాంచెలు కూడా ఆర్మీ డాక్టర్ నుంచి సూదులు వేయించుకున్నాం, బతికిన చేసినాం. కానీ లచ్చ లచ్చలు ఫీజులు పెట్టాలంటే మా తరం కాదు. ఆ ఆర్మీ డాక్టర్ ఏదుందో ఎంబీబీఎస్ డాక్టర్ ఉన్నారు, పెద్ద డాక్టర్లు ఉన్నారు కదా, వాళ్ళే ఇక్కడికి వచ్చి మాకు సూది వేసేటట్టుగా కలెక్టర్ గారు కోరుకుంటున్నాం. కానీ వాళ్ళు చేసే పనులు తప్పు. ఆర్మీ డాక్టర్ మాత్రం మా ఊళ్ళో ప్రతి ఊళ్ళో గ్రామాల్లో ఉంటేనే మాకు మంచిది. మీ అందరూ మాత్రం బాగుపడతాం.